అందరికీ నమస్కారం. పాత వంద నోట్లు రద్దు RBI కీలక ప్రకటన అయితే అప్డేట్ రావడం జరిగింది. దానికి సంబంధించిన కంప్లీట్ వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే చాలామంది ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్, దయచేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ముఖ్యమైన సమాచారాలు అయితే చేరుతూ ఉంటాయి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. రెండు వేల ఇరవై నాలుగు మార్చి తర్వాత పాత వంద నోట్లు అయితే కనుక చెల్లవని అయితే కనుక అంటున్నారు. RBI ఏం చెప్తోంది? ప్రస్తుతం చూస్తే నోట్ల రద్దు భారతదేశాన్ని కుదుపు కుదిపింది. దీనికి దెబ్బకు ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమైంది. ఐదు వందలు వెయ్యి నోట్లు చెల్లవని కేంద్రం తీసుకున్న నిర్ణయంతో అందరూ షాక్కు గురయ్యారు. ఆ తర్వాత ముద్రించిన రెండు వేల నోటుపై కూడా కేంద్రం నిషేధం విధించింది. ఈ ఏడాది సెప్టెంబర్ వరకు గడువు ఇచ్చింది. ఎవరి వద్దనైనా ఉంటే రెండు వేల నోట్లు బ్యాంకులో జమ చేయాలని సూచించింది. నోట్ల రద్దు భారతదేశాన్ని ఒక కుదుపు కుదిపింది. ముఖ్యంగా రెండు వేల నోట్లు రద్దు చేయడం వల్ల బ్లాక్ మనీకి చెక్ పెట్టవచ్చని భావించిన కేంద్రం ఇదంతా ఎలా ఉన్నా కూడా సామాన్యులు మొదటి నుంచి నోట్ల రద్దు వీటిలో పడిన ఇబ్బందులు రెండు వేల నోట్ల రద్దు సమయంలో పడలేదు. దీనికి కారణం ఎవరి దగ్గర పెద్దగా ఈ నోట్లు లేకపోవడమే. అయితే తాజాగా వంద రూపాయల నోట్లు కూడా రద్దు అయ్యే అవకాశం ఉందని ప్రచారం జరుగుతోంది. సామాజిక మాధ్యమాల్లో ముఖ్యంగా ట్విట్టర్ వేదికగా ఒకరు వంద నోటుపై పోస్ట్ చేశారు. రానున్న రోజుల్లో పాత వంద నోట్లు రద్దు అవుతాయని, దీనికి RBI కొంత గడువు కూడా ఇచ్చినట్లు ప్రచారం చేస్తున్నారు. దీంతో ఈ పోస్ట్ వైరల్ అయింది. రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటి వరకు మాత్రమే పాత వంద రూపాయల నోటు చలామణి అవుతుందని, ఆ తర్వాత నిషేధం విధిస్తున్నట్లు రాసుకొచ్చారు. దీంతో కొందరు దుకాణదారులు పాత వంద నోట్లను తీసుకునేందుకు జంకుతున్నారు. అయితే పాత వంద నోట్లను రద్దు చేస్తూ ఏమైనా ఆదేశాలు ఉన్నాయా అంటూ RBI కి ట్యాగ్ చేశారు ఒకరు. దీనిపై స్పందించిన RBI అలాంటి ఆదేశాలు ఏమీ జారీ చేయలేదని బదులిచ్చింది. ఇవన్నీ సామాజిక మాధ్యమాల్లో వస్తున్న పుకార్లని స్పష్టం చేసింది. ఎట్టి పరిస్థితుల్లోనూ వంద నోట్లను రద్దు చేయబోము అని తెలిపింది. దీంతో వంద నోట్లపై వస్తున్న వార్తలు అవాస్తవం తేలింది. ఇదైతే ఖచ్చితంగా ఫాల్స్ న్యూస్. మార్చి ముప్పై ఒకటి తర్వాత వంద నోట్లు అయితే కనుక మారవు అని చెప్పేసి వస్తున్న న్యూస్ అయితే కనుక పక్కా ఫాల్స్ న్యూస్ అని RBI అయితే కనుక స్పష్టం చేసింది.